హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం పల్లెటూరు మరదలు పట్నం బావ final part. మరి కథలోకి వెళ్తే, మనుకి తేజకి దగ్గరవ్వాలని ఉన్న తేజ ప్రవర్తన వల్ల దూరంగా ఉంటాడు. ఇలా అయితే తేజ నన్ను భర్తగా ఒప్పుకోదేమో అనుకుంటాడు. తర్వాత రోజు ఎప్పట్లా సాగిపోతుంది. టిఫిన్ టైంకి అందరూ వచ్చి కూర్చుంటారు, మను తప్ప. మను బామ్ పిలవటంతో వచ్చి అందరితో కూర్చుంటాడు. తేజ మనుకు ప్లేట్లో పెట్టబోతూ ఉంటే మను చెయ్యడ్డు పెట్టి తేజని వద్దు అని మను పెట్టుకొని తింటాడు. అందరూ చూస్తారు కానీ మను ఎవరిని పట్టించుకోకుండా తింటాడు. అందరు కూడా ఏం మాట్లాడరు. తేజ కూడా అందరూ ఉండటంతో మౌనంగా ఉంటుంది. మను తిన్న తర్వాత తేజ కూడా తింటుంది. మధ్యాహ్నం భోజన సమయానికి కూడా తేజ పెట్టబోతూ ఉంటే వద్దని మను ప్లేట్లో అన్నం పెట్టుకుని తింటాడు. సాయంత్రం కూడా అలానే తేజ టీ ఇచ్చినా తాగడు. నైట్ డిన్నర్కి కూడా మను అలానే బిహేవ్ చేయటంతో తేజకి కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటుంది. మను వెళ్ళిపోయాక మను అమ్మ, తేజ నీకు మనుకి అంత బాగానే ఉందా? హా అత్తయ్య అంటుంది తేజ. మరి అలా బిహేవ్ చేస్తున్నాడు, నువ్వు పెడితే తినడం లేదు అంటుంది మను వాళ్ళమ్మ. ఏమో అత్తయ్య, నా మీద కోపం వచ్చిందేమో ఏదైనా విషయంలో అంటుంది తేజ. కోపం వచ్చినా అది మీ వరకు మాత్రం ఉండాలి, ఇలా మా దాకా రాకూడదు అంటుంది మను వాళ్ళమ్మ. అలాగే అత్తయ్య అంటుంది తేజ. మను బామ్మ అంతా విని, ఇదిగో ఈ పూలు పెట్టుకుని వెళ్ళి వాని కోపం అంతా తగ్గించు. పూలు తీసుకుని సరే బామ్మ అంటుంది తేజ. రూమ్కి వెళ్ళగానే మను పడుకుని ఉంటాడు. పడుకున్నాడు, కింద ఏమన్నా క్లాసు, ఈయన ఇక్కడ స్లీపింగ్ అనుకుని పడుకుంటుంది. మను పేరుకు మాత్రమే పడుకున్నాడు. తేజ వచ్చి పడుకోగానే కళ్ళు తెరిచి తేజను చూసి, ఇది దగ్గరకు రాదు కానీ రోజు పూలు పెట్టుకుని టెంప్ట్ చేస్తాది. నా మానాన నేను పడుకుంటే రోజు అందంగా తయారై నన్ను డిస్టర్బ్ చేస్తుంది అనుకుంటూ తేజ దగ్గరకు జరిగి హగ్ చేసుకుంటాడు. అప్పుడే నిద్రపోతున్న తేజకి మను స్పర్శతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి హడావిడిగా పైకి లేచి నించుంటుంది. ఏమైంది? నేనే మనుని. మీరా ఎందుకలా చేయి వేశారు? అయినా మనము దూరంగా ఉంటున్నాము, ఒక్కసారి చేయి వేస్తే భయమైంది అంటుంది తేజ. చీ నా జీవితం, పెళ్ళయి కూడా బ్యాచులర్ లైఫ్, అయినా నీ పక్కన పడుకున్నా చూడు నా తప్పు. మొగుడు చేయి వేస్తే భయపడ్డదానివి నువ్వే అనుకుంటా అంటాడు మను. అది కాదండి అంటుంది తేజ.
చీ, నువ్వు చెప్పేది నేను వినాలా అనుకుంటూ పిల్లో తీసుకెళ్లి కింద పడుకుంటాడు. తేజ మను పడుకునే వరకు చూసి అప్పుడు పడుకుంటుంది. మరుసటి రోజు తేజతో మను ప్రవర్తన ఏం మారలేదు. ఒక పక్క తేజ, మను నీ వల్ల అత్తయ్య వాళ్ళు నన్ను తప్పుగా అనుకుంటారు, అయినా ఈయన ఇలా చేస్తున్నాడేంటి, ఈరోజు అడగాలి అనుకుని రూమ్కి వెళ్లే వరకు మను కింద పడుకుంటాడు. అప్పుడే పడుకుండు అని తేజ బెడ్పై పడుకుంటుంది. తర్వాత రోజు మను ప్రవర్తనలో తేజకి కోపం పెరిగిపోతుంది. ఈరోజు ఎలాగైనా అడగాలి, కాదు కడిగేయాలి అనుకుంటుంది. మను కింద పడుకుంటే అతని దగ్గరికి వెళ్ళి ఏమండి ఏమండి అని మన్ను లేపి, మీరెందుకు అందరి ముందు అలా బిహేవ్ చేస్తున్నారు, ఇంట్లో అందరూ నా క్లాసెస్ పీకుతున్నారు, అయినా మీ ప్రాబ్లం ఏంటి అని కొంచెం కోపంగా, నువ్వే నాకు దూరంగా ఉండాలి అన్నావు కదా, అందుకే నువ్వు దూరం అయ్యేలోపు నా పనులు నేను చేసుకుందామని అలవాటు పడాలి కదా నువ్వు లేకుండా. ఇన్ని రోజులు ఏదో ఒక రోజు దగ్గరవుతావనుకున్నా, నా గురించి తెలిసా కూడా నువ్వు మారలేదు, కనీసం నేనన్నా మారాలి కదా అంటాడు మను. మను మాటలకి మౌనంగా ఉంటుంది తేజ. ఏం మాట్లాడవేంటి, అయినా నువ్వు మౌన దేవతవి కదా, సారీ నువ్వు వెళ్తే నేను పడుకోవాలి అంటాడు మను అని బ్లాంకెట్ కప్పుకుని పడుకుంటాడు. అంటే నన్ను వద్దనుకుంటున్నావా? నిజంగా మను నన్ను వద్దు అని నన్ను దూరం పెడుతున్నాడా? అలా ఆ ఆలోచనలతో పడుకుంటాడు. తర్వాత రోజు మనుకి కావలసినవి ఏవి తేజ చేయటం లేదు. మనుకి టీ కావాలి అంటే అత్తయ్య మీరు ఇవ్వండి, నేను ఇస్తే తాగడు అని టిఫిన్ లంచ్ డిన్నర్ అన్నీ వాళ్ళ మను అమ్మతో పెట్టిస్తుంది. దీన్ని నేను దూరం పెడితే అది నన్ను దూరం పెడుతుంది, ఇలా అయితే కష్టం అనుకుంటాడు మను. రూమ్లోకి మను వెళ్ళేసరికి తేజ అప్పుడే ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్తుంది డిన్నర్ చేయటానికి. తేజ తిరిగి వచ్చే వరకు మను కింద పడుకుని తేజ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తేజ రాగానే ఇంట్లో పవర్ పోతుంది. ఫోన్ లైట్ సహాయంతో బెడ్పై కూర్చొని పవర్ ఎప్పుడు వస్తాది అని చూస్తూ ఉంటుంది. అలా చాలాసేపటి తర్వాత పవర్ రాదేమో అసలే ఉడకపోతా అని మను దగ్గరికి వెళ్ళి, ఏమండి నేను పడుకోలేనిక్కడ, మనం టెర్రస్ పైన పడుకుందామా? దీనికి నేను ఇలా యూజ్ అవుతున్నా, అయినా ఈ ఉబ్బరానికి పడుకోవటం కష్టం, సరే పదా అని ఇద్దరు టెర్రస్ పైకి వెళ్తారు. మను లైట్ పట్టుకుంటే తేజ కింద పక్క వేస్తుంది. మను చూస్తూ ఉంటాడు. తేజ పక్కలో కూర్చొని, మీరు పడుకోరా, చూడండి ఇక్కడ ఎంత చల్లగా ఉందో, రూమ్లో నేను కింద పడుకుంటే నా పక్కన పడుకోలే, కానీ ఇక్కడ భయానికి నా పక్కన పడుకుంటుంది, చుట్టూ చూసి వాన వచ్చేలా ఉంది అని మనసులో అనుకుని తేజ పక్కన పడుకుంటాడు. చల్లగా ఉండటంతో పడుకోగానే నిద్రపోతుంది తేజ.
మను కూడా చలి బాగా ఎక్కువగా ఉండటంతో తేజ మన్ను పట్టుకుని పడుకుంటుంది. నువ్వు పక్కన పడుకుంటేనే నిద్రపోవటం కష్టం, ఇక ఇలా పట్టుకుంటే ఎలాగే అనుకుంటూ బ్లాంకెట్ తీసి ఇద్దరు కప్పుకొని పడుకుంటారు. తేజ పట్టుకుని పడుకోవటం వల్ల ఏమో మను హ్యాపీగా పడుకుంటూ, నువ్వు నాలో ఏకం కాకపోయినా సరే కానీ నాకింత దగ్గరగా నీ స్పర్శలో ఉన్న ప్రేమ చూపిస్తే చాలు అనుకుని కళ్ళు మూసుకుంటాడు. ఇంతకీ పవర్ రాకపోవటంతో మను అమ్మ పిన్ని వాళ్ళు కూడా పైకి రావాలి అని బ్లాంకెట్తో సహా పైకి వచ్చి పైన పడుకున్న మను తేజల్ని చూసి మను పిన్ని, అక్క మనం ఇక్కడ పడుకోవటం అంత బాగుండదనుకుంటా. అవును నిజమే, ఏదైతే ఏంటి వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారు అదే చాలు అంటే కిందికి వెళ్ళి బయట వరండాలో పడుకుంటారు మను అమ్మ. అలా ఒక రాత్రి వాన బాగా ఎక్కువగా పడ్డం వల్ల మను తేజం లేపి కింది రూమ్కి తీసుకెళ్తాడు. రూమ్కి వెళ్ళగానే మను ఎప్పట్లా కింద పడుకుంటాడు. బెడ్ మీద ఉన్న తేజ కింద పడుకున్న మను దగ్గరికి వెళ్ళి పక్కన పడుకుంటుంది. తేజ అలికిడికి మను పక్కన ఉన్న తేజం చూసి తమరేంటిక్కడా అంటాడు మను. నీకోసమే అంటూ మను బ్లాంకెట్ కప్పుకుంటూ, అంత జాలిదయ ఎందుకు, ఉరుములు మెరుపుల భయానికా అంటాడు మను. మను నీకొక విషయం చెప్పనా అంటుంది తేజ. మనకి ఒకరంటే ఒకరికి కోపం లేదు, ఎందుకలా ఉన్నట్టు నటించటం? అది ప్రేమే అని నాకు తెలుసు, కానీ నువ్వే తెలుసుకోవటం లేదు అంటే అంటాడు మను. రోజు ఏమో కానీ ఈ రోజు మాత్రం నేను నీకోసమే రెడయ్యా, పవర్ పోవటం వల్ల నీకు చెప్పలేకపోయా. ఏంటి ఇన్ని షాకులు ఒకే రోజా అంటాడు మను. నా వెచ్చటి స్పర్శతోనే జీవితం మొత్తం బతికేస్తే అమ్మమ్మకి మనవడు మనవరాల్ని ఎవరిస్తారు అంటుంది తేజ. నీ మాటలు వింటూ ఉంటే షాక్ అవుతున్నా అంటాడు మను. అయితే ఇన్ని రోజులకి మనం అయ్యే రోజు వచ్చింది అంటూ తేజం దగ్గర తీసుకుంటాడు. తెల్లవారుజామున ఐదు అవుతూ ఉండగా మను ఫోన్కి వాళ్ళ నాన్న ఫోన్. మను పొలానికి వెళ్ళాలి, వస్తున్నావా? హా అంటూ వెళ్ళిపోతాడు. మను వెళ్ళేసరికి తేజ కూడా లేచి ఫ్రెష్ అయి కిందికి వెళ్తుంది. అప్పుడే పవర్ రావటంతో వంటగదిలో పనిచేస్తుంది. ఉదయం వెళ్ళిన మను కోసం వంట చేసి ఎదురు చూస్తుంది. మను రాలేదు, కానీ మను దగ్గర నుంచి ఫోన్. పొలానికి గడ్లు పడ్డాయి, మధ్యాహ్నం వరకు వస్తా, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పు అని. ఇంట్లో వాళ్ళకి మను చెప్పింది చెప్పి మను లేకపోవటంతో ఏదో కొద్దిగా తిని రూమ్కెళ్ళి పడుకుంటుంది. తేజ కళ్ళు తెరిచి ఫోన్ చూసి సాయంత్రం అయిందా అంటూ పక్కకు మళ్ళేసరికి మను పక్కన ఉంటాడు. మను ఆ ఎప్పుడు వచ్చాడు, అసలు నాకు మెలుకొనే రాలేదు అనుకుంటుంది తేజ.
అలా నీలో నువ్వే అనుకునే బదులు నన్ను అడగవచ్చు కదా అంటాడు మను. మీరు పడుకోలేదా అంటుంది తేజ. పడుకోవటం అయింది, ఇప్పుడు లేవటం అయింది. అయినా అంత మొద్దు నిద్ర ఏంటి, కనీసం నేను వచ్చింది కూడా తెలియకుండా అంటాడు మను. మన్ని కోపంగా చూస్తూ అంతా మీ వల్లే అంటుంది తేజ. అమ్మో వద్దమ్మా కోపం, ఎప్పుడో పెళ్ళైతే ఇప్పుడు కరుణించావు, మళ్ళీ కోపం చూపిస్తే ఎన్ని రోజులకు నా మీద దయ చూపించేది అంటాడు మను. అంతా మీ వల్లే, నాకు మీపై ప్రేమ ఇష్టం పుట్టేసరికి మీరు బిజినెస్ మ్యాన్ అని తెలిసింది. మీరు బిజినెస్ మ్యాన్ కాకపోయి ఉంటే నేను అప్పుడే నా ప్రేమ విషయం చెప్పి నిన్న జరిగిన మన ఫస్ట్ నైట్ అప్పుడే జరిగేలా చేసేదాన్ని, అంతా మీ వల్లే అంటుంది తేజ. హా అయ్యిందా, నువ్వందర్లా పరిపూర్ణ భార్యవయ్యావు, తప్పు ఎవరు చేసినా భర్త మీద వేయటం మీకు అలవాటే కదా, అందుకే ఈరోజు నన్ను అంటున్నావు, ఇంకా ఈ రోజు నుంచి నా పరిస్థితి ఏంటో అంటాడు మను. తేజ కోపంగా చూస్తుంది. తేజమ్మ కోపం వద్దమ్మా అంటాడు మను. సరే కానీ మీరు నన్ను ఎందుకు దూరం పెట్టారు అంటుంది తేజ. అలా దూరం పెడితే కానీ దగ్గర అవ్వలేదు కదా, జానుసిస్ మీ ప్లాన్ వర్క్ చేసింది, thanks చెప్పాలి ఫోన్ చేసి అంటాడు మను. జానువా తనే చెప్పిందా అంటుంది తేజ. హా నువ్వు వచ్చాక ఫోన్ చేసింది, మన గురించి చెప్పాను, శ్రీని దూరంగా పెడితే దగ్గరయ్యాడు, నువ్వు కూడా తేజని దూరం పెట్టు, అప్పుడు మీరిద్దరు సంతోషంగా ఉంటారు అని చెప్పింది. చెప్పిందా? అయినా మీ ప్లాన్ ఏం పనిచేయలేదు, నేను మీకు దగ్గరవ్వాలనుకున్నా అందుకే దగ్గరయ్యాను అంటుంది తేజ. అవునా, మరి మీ ఇంటి నుంచి రాగానే నన్ను దూరంగా నెట్టావెందుకు అంటాడు మను. యాక్చువల్లీ నాకు అప్పుడు పీరియడ్ టైం, అందుకే అలా బిహేవ్ చేశా, నేను అందువల్లే దూరంగా ఉన్నాను అని చెబుదామనుకుంటే నువ్వేమో నాతో మాట్లాడలేదు, లేదు అంటే లేదు అంటే అని తేజ దగ్గరకు వస్తూ అవునా నాకేం తెలుసు మరి అని దూరంగా వెళ్తాడు. సరే అండి నాకు పనుంది కిందికి వెళ్ళాలి, అందరు టీ తాగే టైం అయింది అంటుంది తేజ. హా వెళ్దువులే, కొద్దిసేపు మాట్లాడవచ్చు కదా అంటాడు మను. లేదు అంటూ గబగబా కిందికి వెళ్తుంది. కిందికి వెళ్ళేసరికి అందరు హాల్లో ఉంటారు. సైలెంట్గా వంటగదికి వెళ్తుంది. టీ పెట్టి అందరికీ ఇచ్చి పైకి వెళ్తూ ఉంటే మను అమ్మ తేజ మను కిందికి వస్తాడు కానీ నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అంటుంది. ఎక్కడికత్తయ్యా అంటుంది తేజ. మీ అమ్మ వాళ్ళింటికి ఇందాక ఫోన్ చేసింది, ఇంకో రెండు రోజుల్లో ఆషాఢమట, నిన్ను తీసుకెళ్ళడానికి మీ అమ్మ నాన్న వస్తామన్నారు, మనుకు కూడా ఫోన్ చేస్తామన్నారు. అవునా అని పైకి వెళ్తుంది తేజ. మను మను టీ తాగావా అంటుంది మను వాళ్ళమ్మ. తేజ పైకి వచ్చావు కదా, టీ తెస్తే కలిసి తాగేవాళ్ళం కదా అంటాడు మను. మామ్ ఫోన్ చేసినా నాకు చెప్పలేదు అని మనసులో అనుకుని కిందికి వెళ్ళండి అత్తమ్మ పిలుస్తుంది అంటుంది తేజ.
కిందికి వెళ్ళిన తర్వాత తేజ రెడీ వస్తుంది. తేజను చూసి ఎక్కడికి వెళ్తున్నావు? అప్పుడే తేజ పేరెంట్స్ వస్తారు. అత్తయ్య మామయ్య మీరిక్కడ? తేజ డాడ్, మను నీకు ఫోన్ చేసా కానీ ఫోన్ కలవలేదు. ఆషాఢం కదా, తేజని తీసుకెళ్దామని అమ్మ నాన్నకు చెప్పాం. కొద్దిసేపు మాట్లాడి తేజని తీసుకుని వెళ్ళిపోతారు. మను వద్దని కూడా అనలేకపోయాడు. మను చూస్తుండగా తేజ కూడా కాస్త డల్ అవుతుంది. కొద్దిసేపు మాట్లాడాలి అన్న వీలు కాదు. అంతా ఇప్పుడు బాగుందనుకుంటే అప్పుడే మళ్ళీ దూరం అవుతున్నావా అంటాడు మను. అమ్మ వాళ్ళింటికి వెళ్ళాక కూడా డల్గా ఉంటుంది. తేజ డాడ్ ఇద్దరికి ఎప్పుడు ఉండేదే కదా అనుకుంటాడు. ఆ రోజు రాత్రి మను తేజకి ఫోన్ చేస్తే రూమ్లోనే రింగ్ అవుతుంది. ఫోన్ మర్చిపోయావా? ఎలా ఇప్పుడు మాట్లాడేది? ఇంటికి వెళ్తే బాగుండదు, వద్దులే, రేపు పొద్దునే ఫోన్ ఇవ్వటానికి వెళ్తాం కదా, అప్పుడు మాట్లాడదాం. మను తేజ దగ్గరకు వెళ్తాడు. టైం తొమ్మిది అవుతుందనగా మను వెళ్ళేసరికి అందరూ ఇంట్లోనే ఉంటారు. అందరు కనిపిస్తారు కానీ తేజ తప్ప. అందరితో మాట్లాడి కొద్దిసేపు అయ్యాక తేజని అడుగుతాడు. ఎందుకో తేజ గురించి అడగాలి అంటే ఇబ్బంది పడతాడు. ఇంకా లేవలేదనగానే ఇప్పటి వరకు పడుకున్నాదా? అక్కడ పొద్దున్నే ఐదుకే లేస్తాది కదా, ఎక్కడ ఉంది రూంలోనా? అవును అని చెప్పటంతో మను మరుక్షణమే తేజ దగ్గరకు వెళ్తాడు. మనుతో తేజ డాడ్ కూడా మను వెళ్ళేసరికి ఏసీలో చల్లగా నిండా కప్పుకొని పడుకుంది. తేజ డాడ్ తేజ దగ్గరకు వెళ్ళి లేపనా? డాడ్ ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి, నేను ఇప్పుడే లేవ్వను, కొద్దిసేపు అయ్యాక నేనే వస్తాం. మను వచ్చారా? అబద్ధం వద్దు డాడ్, నన్ను పడుకోనివ్వు, మీరు వెళ్ళండి, ఈసారి మళ్ళీ వస్తే డోర్ లాక్ చేస్తా అని పడుకునే మామయ్య మీరు వెళ్ళండి, నేను తనతో మాట్లాడి కిందికి వస్తా అంటాడు మను. తేజ డాడ్ వెళ్ళిపోగానే డోర్ పెట్టి తేజ దగ్గరికి వెళ్ళి, ఇంత గారాబంగా పెరిగావు కాబట్టే పెళ్ళైన కొత్తలో అంతలా ఫోజు కొట్టావు అని తేజ తేజ ఏంటి అని కళ్ళు తెరిస్తే, మను ఇక్కడ ఎప్పుడొచ్చావు అంటుంది తేజ. నువ్వింకా పడుకుని ఉంటే నేను వెళ్ళిపోతా కూడా అంటాడు మను. మన్ను చూసి లేచి కూర్చొని, నైట్ నిద్ర పట్టలేదు అందుకే నీ గురించి ఆలోచించా అంటుంది తేజ. నేను కూడా అంతే కాని అని తేజను చూసి, హే ఇక్కడికి వస్తే ఇంతేనా, నీకు మోడర్న్గా ఉండాలని ఇష్టమా అంటాడు మను. తన డ్రెస్ చూసుకొని నువ్వు వస్తావని తెలియదు కదా అందుకే వేసుకున్నా అంటుంది తేజ. సరేలే కానీ చాలా చాలా బాగున్నావు అంటాడు మను. నైట్ డ్రెస్లోనా అంత బాగున్నానా, అయితే మన ఇంటికి వచ్చాక కూడా వేసుకోనా అంటుంది తేజ. మను తేజను చూస్తుంటే ఎందుకు చూస్తున్నారు అంటుంది తేజ. చాలా మారిపోయావు తేజ, మన ఇల్లు అన్నావు కదా, చాలా హ్యాపీగా ఉంది అంటాడు మను. కింది నుంచి తేజ తేజ పదండి వెళ్దాం అంటుంది తేజ. మను కొద్దిసేపు ఉండు, మళ్ళీ నెల రోజుల దాకా కలిసి మాట్లాడుకోం కదా అని అంటాడు. కింది నుంచి మళ్ళీ పిలవటంతో ఇద్దరు కిందికి వెళ్తారు. మను వెళ్ళిపోతాడు తేజకి ఫోన్ ఇచ్చేసి. రోజు ఫోన్లో మాట్లాడుకునేవారు. తేజ కూడా ఇంట్లో వాళ్ళ అమ్మ దగ్గర తేజకి రాని పనులు అన్నీ నేర్చుకుంది అడిగి మరి. మనుతో రోజు మాట్లాడుతూ మనుకి ఇష్టమైనవి తెలుసుకుని అవి ఎలా చేయాలో నేర్చుకుంటుంది. ఫోన్లో మాట్లాడుతూనే నెల గడిచిపోతుంది. ఆషాఢం అవ్వగానే మను వచ్చి తేజని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంట్లో అందరితో కలిసిపోతుంది. తర్వాత రోజే జానుకి శ్రీమంతమని తేజని తీసుకుని కుటుంబంతో సహా శ్రీ ఇంటికి బయలుదేరతాడు. జానుని దగ్గర ఉండి తేజని రెడీ చేస్తుంది. ఇంట్లో పనుల్లో శ్రీ అమ్మకి మను అమ్మ పిన్నిద్దరు సహాయం చేస్తారు. జాను శ్రీమంతం చాలా గ్రాండ్గా చేస్తారు. అందరూ గిఫ్ట్స్ ఇస్తారు. జాను తేజని చూసి నా గిఫ్ట్ తేలేదా తేజ అని అడుగుతుంది. తేజ మనుని చూస్తూ ఉంటుంది. మను అన్నయ్యని ఏం చూస్తావు కానీ నాకు నీ దగ్గర కావలసిన గిఫ్ట్ ఏంటంటే నాకు బిడ్డ పుట్టేలోపు మీకు ఒక బిడ్డ వస్తుందని కన్ఫర్మ్ చేయాలి అంతే. తేజ సిగ్గుతో నవ్వుతూ ఉంది. ఫంక్షన్ తర్వాత తేజ వాళ్ళ ఇంటికి వస్తారు. తేజ ఒక్కతే రూమ్లో కూర్చొని ఉంటుంది. బయట నుంచి వచ్చిన మనుకి అందరు కనపడతారు, ఒక్క తేజ తప్ప. ఎక్కడ ఉంది అనుకుంటూ రూమ్కి వెళ్ళేసరికి తేజ ఒక్కతే కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటే మను వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. అప్పటికి తేజ అలానే ఉండటంతో మను తేజ దగ్గరికి వెళ్ళి, ఏమైంది, ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? ఓ మను ఎప్పుడు వచ్చావు? చాలాసేపు అయింది, తమరు ఈ లోకంలో లేరు. అంతగా ఏం ఆలోచిస్తున్నారు మరి? ఏమీ లేదు, జాన్ చెప్పిన దాని గురించి. ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే ఫస్ట్ బాబా పాప అని, ఫస్ట్ పాప ఇది కన్ఫర్మ్ అని మను. కాదు నాకు బాబు అని తేజ. తేజ నీకు తెలియదు, పాపే ఫస్టు అని మను. కాదు కాదు బాబే అని తేజ కళ్ళు మూసుకుని అంటూ ఉండగా మను తేజ దగ్గరకు వెళ్ళి తేజ మాటలకు అడ్డుకట్ట వేస్తాడు. మాటలు చెబితే ఎలా ఇంకా అని తేజని ఇంకా దగ్గరికి తీసుకుంటాడు. తేజ కూడా అడ్డు చెప్పదు. అలా సంతోషంగా ఉంటారు ఇద్దరు. రోజులు గడిచిపోతున్నాయి. జాను శ్రీలకి బాబు పుడతాడు. అదే టైంలో తేజ ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. జాను నీ కోరిక నెరవేరింది, ఇంకా ఇప్పుడు నా అల్లుణ్ణి చేతుల్లోకి తీసుకుంటా అని ఎత్తుకొని ముద్దు చేస్తుంది.
తేజ కడుపుతో ఉందని తెలిసి ఇంట్లో మొత్తం పండగలా మారిపోతుంది. రోజు పండగే, అందరూ ఒకే మాట, పాప మాత్రం వస్తుంది అని. తేజకి నెలల నిండి ఇద్దరి కవలలకి జన్మనిస్తుంది. ఒక పాప, ఒక బాబు. మన ఇద్దరి కోరిక నెరవేరింది అంటూ మను పాపని, తేజ బాబుని దగ్గరికి తీసుకుంటారు. ఇంట్లో ఇద్దరి చిన్నారుల రాకతో ఎప్పుడు పండగే. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.